నా పేరు ధనంజయ, మా చెర్లోపల్లి విలేజ్. నేను ఒక రైతు. అన్నదాతసుఖీభవ కింద రావడం వల్ల మాకు ఇప్పుడు 7,000 రూపాయలు పడినాయి. ఆ డబ్బులు రావడం వల్ల ఇప్పుడు మా కలుపులకి, పురుగు మందులకి, కూలీలకి చాలా ఉపయోగపడుతూ ఉంది.
అంతేకాకుండా రైతులకు అకౌంట్లో పడడం వల్ల ఆ అమౌంట్ చాలా ఈ సీజన్లో కరెక్ట్ టైంలో 7,000 రూపాయలు జూన్ జూలైలో ఖచ్చితంగా వర్షాలు పడుతుంటాయి. అలాంటి టైంలో రైతులు చాలా పెట్టుబడి పెట్టుకొని పంటలు పట్టే అవకాశం ఉంటుంది. అలాంటి టైంలో ఈ అమౌంట్ చాలా ఉపయోగపడింది. చాలా రైతుల అకౌంట్లో పడడం వల్ల ఫర్టిలైజర్స్ కానీ వ్యాపారస్తుల మీద ఆధారపడుకున్నట్ల, ఒక దళారుల పైన ఆధారపడుకున్నట్ల, అప్పుల పాలు కాకున్నట్ల ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మంచి సీజన్లో మంచి టైంలో అమౌంట్ పడడం వల్ల చాలా ఉపయోగపడింది.
మన నారా చంద్రబాబు నాయుడు ఒక దృష్టి పెట్టినాడట రైతులపైన. రైతు దేశానికి వెన్నుముక్క లాంటి వాడు అని చెప్పినాడు అనమాట. రైతు అనేది ఉంటే మన దేశం అంతా బాగుంటుంది. రైతు ప్రతి ఒక్కరూ రైతు పండించిందే ఆహారమే మొత్తం అందరూ తినేదే. అందుకని ప్రతి రైతు పైన దృష్టి పెట్టినాడు అనమాట. మన కూటమి ప్రభుత్వం చాలా దృష్టి పెట్టింది. మన కూటమి ప్రభుత్వం ఉండేంత వరకు మనం భయపడాల్సిన అవసరం లేదు.